ఈరోజు హాయ్, హలో, నమస్తే. ఈరోజు ముఖ్యంగా మనం షార్ట్ ఫిలిమ్స్, లఘు చిత్రాలు ఎన్నో తీస్తూ ఉంటాము. అలాగే ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ని తీసి ప్రజలకు మెసేజ్ ఓరియంటల్గా, అదేవిధంగా ఎన్నో వారికి ఒక లఘు చిత్రం ద్వారా ఒక మెసేజ్ ఓరియంటల్, అదేవిధంగా ఒక ఎంటర్టైన్మెంట్ని, చాలా వరకు వినోదాన్ని కూడా అందిస్తూ ఉంటారు. అలాంటి లఘు చిత్రాలకు ఈరోజు అనంతపురం నుంచి ప్రోత్సాహకరించాలనే ఉద్దేశంతో Anantha film society ద్వారా ఈరోజు ఎంతోమందికి ప్రోత్సాహకరాన్ని, అలాగే అవార్డు రూపంలో కూడా గతంలో కూడా గత 6 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అనంతపురంలో రషీద్ బాషా గారు నిర్వహిస్తున్నారు. వారితో ఈరోజు మనం ముఖాముఖి ప్రోగ్రాం చేయబోతున్నాం. అంటే ఈ లఘు చిత్రాలను ఎందుకు ప్రోత్సహించాలనే విషయాలను ఆయన ద్వారా తెలుసుకుందాం. ఈ ఫిల్మ్ సొసైటీ ఎందుకు ఏర్పడింది అనే విషయాలు కూడా, అనేక విషయాలు కూడా ఆయనతో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ Anantha film society అని మీరు ఈరోజు పెట్టి అనంత కళాకారులకు ప్రోత్సాహం అందిస్తూ ఉంటారు. అంటే ముఖ్య ఉద్దేశం ఏంటి, దీని మోటో ఏంటి అసలు?
సో నేను 2002 నుంచి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నాను. యాజ్ ఏ అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా, కో డైరెక్టర్గా, రైటర్గా, ఎడిటర్గా, సౌండ్ ఇంజనీర్గా, సో అన్ని రకాల విభాగాల్లో కూడా నేను పనిచేయడం జరిగింది. 2012లో అనంతపురం వచ్చినప్పుడు నేను ఒక ఫిలిం తీయాలనే ఉద్దేశంతో అనంతపురం వచ్చాను. సో అందులో భాగంగా లిటిల్ స్టార్స్ అని చిల్డ్రన్స్ మూవీ చేశాను. సో ఈ ఫిలిం యొక్క గ్రేట్నెస్ ఏంటంటే మన అనంతపురం జిల్లా, టోటల్ రాయలసీమ జిల్లా చరిత్రలోనే ఇది సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం అన్నమాట. తెర మీద కనిపించే ప్రతి ఒక్కరూ మన అనంతపురం జిల్లాకు చెందిన వాళ్ళు. టెక్నీషియన్స్ అందరూ ముంబై అక్కడి నుంచి వచ్చారు. సో ఆ సందర్భంలో నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ ఫిల్మ్ ఎంథూసియాస్టిక్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్లకు నేర్చుకోవాలన్న తపన ఉంది, కానీ ఎక్కడ నేర్చుకోవాలి, ఏంటి నేర్చుకోవాలి, హైదరాబాద్ సిటీలకు వెళ్ళాలి అంటే సమ్ లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. సో అలాంటి వాళ్లకు ఒక వేదిక కావాలనే ఉద్దేశంతో 2012లో ఈ అనంతపురం ఫిల్మ్ సొసైటీ అన్న దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో చేసిన తర్వాత ఇప్పటి వరకు మోర్ దాన్ మన అనంతపురం జిల్లాలో ఒక 50 మందికి పైగా నా స్టూడెంట్స్ ఉంటారు. సో ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఏ షార్ట్ ఫిల్మ్ తీసినా ఒక 10 షార్ట్ ఫిల్మ్స్లలో 6 షార్ట్ ఫిల్మ్స్లలో నాకు పరిచయం ఉన్న వాళ్ళు లేదా నా అసిస్టెంట్లో ఎవరో ఒకరు కనెక్ట్ అయ్యి వర్క్ చేసే వాళ్ళే ఉన్నారనమాట.
అంటే ముఖ్యంగా ఒక డైరెక్టర్ అని కూడా అంటా ఉన్నారు, రషీద్ బాషా ఫిల్మ్ డైరెక్టరు, ఇలా పేరు మీది అనంతలో మారుమోగిపోతూ ఉంటుంది. అంటే డైరెక్టర్ అంటే ఏ ఫిల్మ్స్కి మీరు డైరెక్షన్ చేస్తారు?
సో ఇక్కడ 2016లో నేను చేసిన లిటిల్ స్టార్స్, ఇది children's movie. A film by Aravind hero Rishi guest appearance ఇచ్చారనమాట. 2016లో వెంకటేశ్వర శాంతి థియేటర్స్లో ఇవి రిలీజ్ అయ్యింది. అండ్ 2018లో అనంత వైభవం అని ఇంకొక డాక్యుమెంటరీ ఫిలిం నిర్మించాను. సో ఇంటాక్ట్ వారి సహాయ సహకారాలతో ఆ ఫిలింకి ఏపీ స్టేట్ నుంచి బెస్ట్ టూరిజం ఫిలింగా, బెస్ట్ ఫిలింగా, డైరెక్టర్గా నాకు అవార్డు వచ్చింది. సో ఆ రెండు మూవీలు చేయడం జరిగింది. అలాగే నేను ఇంతకుముందు చేసిన మూవీస్.
అయితే గతంలో కొన్ని హిందీ ఫిలిమ్స్ కూడా మీరు అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చేయడం జరిగిందన్నారు. అది ఏ ఫిలిమ్స్?
సో నా కెరీర్ వచ్చేటప్పటికి నేను మోర్ దాన్ ఒక 10 to 12 మూవీస్కి యాజ్ అసిస్టెంట్గా, అసోసియేట్గా వర్క్ చేయడం జరిగింది. సో ఇందులో కాను ఇప్పుడు జిఎస్కే ఆర్ట్ మూవీస్ నీకే మనసు ఇచ్చాను. తర్వాత సర్వసాయి ఫిలిమ్స్ శివరాం సినిమా, మీనాక్షి, తర్వాత కాశీపట్నం చూడరా బాబు, హరిహర, మొఘల్ చక్రవర్తి. తర్వాత 2006 నేను ముంబైకి వెళ్ళడం జరిగింది. సో ముంబైలో దాదాపుగా 1.5 సంవత్సరం ఉన్నాను. పలు యాడ్ ఫిల్మ్స్కి యాజ్ అసిస్టెంట్గా వర్క్ చేశాను. అక్కడ దిల్పే లిఖా హై తేరా నామ్ అనే మూవీకి అసిస్టెంట్గా వర్క్ చేయడం జరిగింది. అలాగే 7 నేషనల్ అవార్డ్ విన్నర్ ఏకే బీర్ గారి దర్శకత్వంలో వచ్చిన హమారీ బేటీ అనే హిందీ సినిమాని కూడా నేను యాజ్ ఏ అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. తర్వాత 2008లో మళ్ళీ కేరళ అక్కడ ఒక ఉమ్మా అని ఒక మలయాళం సినిమా, ఆ సినిమాకి కూడా నేను యాజ్ ఏ అసోసియేట్గా వర్క్ చేశాను. ఇవే కాకుండా గోస్ట్ రైటర్గా, ఆ తర్వాత ట్రాన్స్లేటర్గా, సో హిందీ నుంచి తెలుగు, తెలుగు నుంచి హిందీ, సో ఈ వర్క్ అన్నది కూడా నేను ముంబైలో ఉన్నప్పుడు చేయడం జరిగింది.
అయితే మన అనంతపురంలో దాదాపు మీరు ఇది 6వ ఫెస్టివల్, ఫిల్మ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. అయితే ఈ 6వ ఫిల్మ్ ఫెస్టివల్ నిర్వహించేటప్పటికి ఫస్ట్ అవార్డ్స్ ఫంక్షను, అలాగే సర్టిఫికేట్స్, అలాగే ఈసారి మరో అడుగు ముందేసి క్యాష్ ప్రైజ్ని కూడా అందజేస్తున్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటి అసలు?
సో గత 5 ఫిలిం ఫెస్టివల్లో, సో ఎప్పుడైతే 2018లో నేను విజయవాడలో ఒక స్టేజ్లో నాకు అవార్డు అనేది అనౌన్స్ చేశారో, సో ఆ తీసుకున్నప్పుడు నాలో కాన్ఫిడెన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక బిల్డప్ అయిందనమాట. సో అదే కాన్ఫిడెన్స్ అన్నది లోకల్గా ఉండే షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి ఇచ్చాము అంటే వాళ్ళు ఫిలిం లెవెల్స్లో తమ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అని ఒక వేదికని క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ ఫిల్మ్ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు మొబైల్తో తీశారా, కెమెరాతో తీశారా అన్న విషయాన్ని పక్కన పెట్టేస్తే, వాళ్ళు చెప్పిన కాన్సెప్ట్ని మా సంస్థ దగ్గరికి వచ్చి నన్ను కలిసి చేశారు అంటే వాళ్లకు ప్రదర్శించే వేదికనిస్తాను. So at the same time వాళ్ళు చేసిన వర్క్ని నేను ప్రపంచానికి పరిచయం చేపిస్తాను. అది యూట్యూబ్ ఛానళ్ళ త్రూ కావచ్చు, మీడియా పర్సన్స్ త్రూ కావచ్చు. సో వాళ్ళు తీసిన ఫిలిమ్స్కి తర్వాత ఆ మార్కెట్కి మధ్య ఉన్న ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయడం అనేది అనంతపురం ఫిల్మ్ సొసైటీ చేస్తుంది. 2020, 21, 22, 23 ఇలా 5 సంవత్సరాలు చేశాము. సో ఇప్పుడు జరగబోయేది 6వ సంవత్సరం 2024. ప్రతిసారి అవార్డ్స్ వరకు మాత్రమే ఎంటర్ అయ్యాము. సో ఈసారి నగదు పురస్కారాలతో దీనిని ఇస్తే ఇంకా బాగుంటుంది అని మా కమిటీ మెంబర్స్ అనుకోవడము, సో ఇమ్మీడియట్గా దాన్ని అప్లై చేయడం జరిగింది. సో ఈసారి ఒక మొదటి 3 బెస్ట్ ఫిలిమ్స్ గాను 5,000, 3,000, 2,000 రూపాయలు క్యాష్ ప్రైజెస్ ఇస్తున్నాము. అలాగే స్టూడెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మొబైల్తోనే వాడండి, మీరు మీ ఊరి చరిత్ర, గ్రామ చరిత్ర, తర్వాత చెరువుల గురించి, దేవాలయాల గురించి, దేని గురించి అయినా చెప్పండి, పండుగ గురించి అయినా చెప్పండి, జాతరల గురించి చెప్పండి, తర్వాత ఎనీ టాపిక్ తీసుకోండి, విజువల్స్ షూట్ చేయండి, ఒక చిన్న కాన్సెప్ట్ రెడీ చేసుకుని వాటిని కూడా సబ్మిట్ చేయండి అని చెప్పాము. వాటికి కూడా 5,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ పెట్టుకున్నాము. 3,000, 2,000 రూపాయలుగా ఇవ్వబోతున్నాము. తర్వాత రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనే వాటి మీద అవగాహన కల్పించే వీడియోస్ ఎవరైనా తీసి ఉంటే వాటికి కూడా ఒక 2 అవార్డ్స్ అనేది ఇస్తున్నాము. వీటితో పాటు కొరియోగ్రఫీ, నృత్య దర్శకులు, మన అనంతపురం జిల్లాలో అద్భుతమైన టాలెంట్ ఉంది. సో ఆ టాలెంట్ని వాళ్ళు ఇంతవరకు ఇండివిజువల్గా వాళ్ళ ఇన్స్టిట్యూట్ వరకు మాత్రమే పరిమితం చేసుకున్నారు. సో ఈ film festival through national, state level, national level, international level వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్లకు 3,000, 2,000 రూపాయలు అని క్యాష్ ప్రైజ్ ఒకటి అరేంజ్ చేస్తున్నాము. కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ అన్న విభాగాలతో సంబంధం లేకుండా సో ఇక్కడ 5,000 రూపాయలు స్పెషల్ జ్యూరీ అవార్డు ఒకటి మా జ్యూరీ పర్సన్స్ ఇవ్వబోతున్నారు. వీళ్ళు ఎంకరేజ్ చేసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ అండ్ సెకండ్ ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ ఫిల్మ్ డైరెక్టర్గా అవార్డు ఇచ్చిన వాళ్ళు ఈరోజు కోటి, కోటిన్నర రూపాయల బడ్జెట్తో రెండవ సినిమా చేయబోతున్నాడు అర్జున్ దేవరకొండ. తర్వాత హీరోగా ఇంట్రడ్యూస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ మేము హీరోయిన్గా సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు బిగ్ బాస్ లెవెల్ వరకు వెళ్ళినారు. సో మా ఉద్దేశం అంతా ఎంకరేజ్ చేయడమే, న్యూ టాలెంట్ రండి, పార్టిసిపేట్ చేయండి, మీ టాలెంట్ని నిరూపించుకోండి.
చూశారు కదండి, ఏదైతే ఇక్కడ ఫిల్మ్ సొసైటీ ద్వారా ఎన్నో వాళ్ళకి ఎంతో ప్రోత్సాహకరాన్ని అందజేస్తూ ఉన్నారు కళాకారులకు, యువ కళాకారులకు. అదే లఘు చిత్రాలు తీసేవారు ఈరోజు ఉన్నత స్థాయిలో కూడా ఒక సినిమా లెవెల్లో కూడా కథలను తీయడం, సినిమాలు తీయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారని ఆయన ఆనందంతో వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే ఏదో ఒక చిన్న అవార్డు ఇచ్చేసారు, ప్రోత్సాహకరించారని కాకున్నట్ల వాళ్ళు తీసిన దానిని ఇంకా కొంచెం ముందుకు ప్రోత్సహించక అనే ఉద్దేశంతో నగదు బహుమతిని కూడా ప్రకటించడం చాలా ఆనందదాయకమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన అనంతలో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని రూపొందిస్తున్నందుకు మా D3 news ద్వారా రషీద్ బాషా సార్కి మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు ఇంకా ముందుకు చాలా చేయాలని కూడా మేము ఆకాంక్షిస్తూ ఉన్నాము. మా D3 news చాలా ఇలాంటి కార్యక్రమాలకు అండగా ఉంటుందని కూడా తెలియజేస్తూ చూస్తూనే ఉండండి D3 news Anantapuram.